అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అసుర ఆరవ భాగం. నివేద ట్రైన్లో తన సొంత ఊరికి బయలుదేరింది. అది ఒక అందమైన గ్రామం. అన్ని గ్రామాల్లానే చుట్టూ పచ్చదనంతో కల్మషం లేని మనుషులతో నిండిపోయి ఉంటుంది. కనీస సౌకర్యాలు లేని గ్రామమే కావచ్చు, అలాగని కనీస విజ్ఞానం లేని మనుషులు మాత్రం అక్కడ ఎవ్వరూ లేరు. విద్యాపరంగా చాలా అభివృద్ధి చెందిన గ్రామం. సగానికి పైగా జనాభా అందరూ చదువుకున్న వాళ్లే. విదేశాల్లో పనిచేస్తూ ఆ గ్రామంలో సొంతిల్లు కట్టుకుని తమ తల్లిదండ్రుల నివాసానికి ఏర్పాటు చేసిన వాళ్లే ఎక్కువగా ఉన్నారు. ఆ గ్రామానికి కొద్ది కిలోమీటర్ల దూరంలో పట్టణం ఉంది. ప్రతి ఒక్కరూ ఆ పట్టణంలో చదువుకొని ఆ తర్వాత సిటీకి వెళ్ళి తమ స్థాయికి తగ్గ ఉద్యోగాల్లో చేరిన వాళ్లే. ఎవరైనా గ్రామానికి కొత్తగా వచ్చారంటే ప్రతి ఒక్కరికి ఆ వార్త ఐదు నిమిషాల్లో చేరుకుంటుంది. మనసుకి చల్లగా తాకే వాతావరణం, పక్షుల కువకువలు, అప్పుడప్పుడు వినిపించే ట్రైన్ కూతలు, ఆ ఊరి మట్టి వాసన అన్నీ గుర్తొస్తుంటే నివేదాకి తన మనసు మేఘాలపైన ఏటో ప్రయాణిస్తున్నట్టు అనిపించింది. ఒక్కసారిగా తన కుటుంబ సభ్యులు గుర్తురాగానే కంటి కొనల్లో చిన్న కన్నీటి చెమ్మ చేరింది. తన గ్రామం పేరు పల్లిపట్టు. ఆంధ్రప్రదేశ్కి తమిళనాడుకి మధ్యలో ఉంది. ఏవైనా వస్తువులు కావాలంటే దగ్గరలో ఉన్న పట్టణానికి వెళ్ళి తీరాల్సిందే. సిటీ వాతావరణానికి అలసిపోయిన వాళ్ళు ప్రశాంతత కోసం ఇక్కడికి వస్తూ ఉంటారు. అందుకుగాను కొంత ఏర్పాట్లు ఆ గ్రామస్తులే చేశారు. వచ్చిన వాళ్ళు గ్రామ పెద్దకి ఎంతో కొంత చెల్లించేవారు. అది ధనం రూపంలో కానీ ఆ ఊరికి కావలసిన కనీస సౌకర్యాల రూపంలో కానీ చెల్లించేవారు. కొత్తగా వస్తున్న మొబైల్స్ వాడేంత సిగ్నల్స్ ఉండవు. చాలామంది దగ్గర కీప్యాడ్ ఫోన్లు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. ఆధునిక సౌకర్యాలకి అలవాటు పడ్డ వాళ్ళకి మొదట ఇది ఒక నరకంలా అనిపిస్తుంది. కానీ ఇక్కడ వాతావరణం అలవాటైతే అక్కడి నుంచి వెళ్ళాలనిపించదు. అదే ఒక స్వర్గంలా ఉంటుంది. తన గ్రామం దగ్గరగా వస్తూ ఉంటే మనసులో కొంచెం భయంగా కూడా అనిపించింది. ఆ భయాన్ని మొత్తం పక్కకి తోసి మళ్ళీ హెడ్సెట్లో ఇళయరాజా పాటలపై దృష్టి పెట్టింది. కొద్ది నిమిషాల్లోనే తన గ్రామానికి చేరుకోబోతుంది అనగా తన చేతికున్న యాపిల్ వాచ్ని తీసి బ్యాగ్లో పెట్టింది. తన ఊరి స్టేషన్లో ట్రైన్ ఆగగానే ఏదో ఉద్వేగం, తనకే తెలియని ఆతృత. తన బ్యాగ్ భుజాన తగిలించుకుని ట్రైన్ దిగింది. కూత వేస్తూ ట్రైన్ నెమ్మదిగా దూరమైంది. తన ఊరి అందాల్ని ఆస్వాదిస్తూ చుట్టూ చూసి గట్టిగా ఊపిరి పీల్చుకొని ముందుకు వెళ్ళటానికి అడుగులు వేయబోతూ తన కోసం ఎవరైనా వచ్చారేమోనని ఆశగా చుట్టూ చూసింది.
ఎవరూ రారని తెలుసు, అయినా తన కళ్ళు తన వాళ్ళ కోసం వెతక్కుండా ఉండలేకపోయాయి. స్కూల్లో తను చదువుకునే రోజుల్లో ఐదు నిమిషాలు రావటం ఆలస్యమైతే ఊరు మొత్తం అక్కడే ఉన్నట్టు ఉండేది. తన తల్లి, తండ్రి, అక్క, తన తమ్ముడు స్టేషన్లోనే కంగారుగా ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. తనకి దూరంగా ఉండలేక పేరున్న కాలేజీలో అడ్మిషన్ దొరికినా సరే అక్కడికి పంపించటానికి ఎవ్వరూ ఒప్పుకోలేదు. అలాంటి తన కుటుంబ సభ్యులు తన రాకని అసలు గమనించినట్టే లేరు. నివి, ఎలాంటి పరిస్థితి నుంచి ఎలాంటి స్థాయికి చేరుకున్నావు? తనలో తనే అనుకుంటూ నిరాశగా ఊపిరిని భారంగా బయటికి వదిలి ఒక్కో అడుగు వేస్తూ ముందుకి కదిలింది. తను గ్రామానికి రాక మూడు నెలలవుతుంది. అయినా సరే ఎందుకు రాలేదు, ఎక్కడుంది, ఎలా ఉంది అడిగేవాళ్ళు ఎవ్వరూ లేరు. నీకెంత చెప్పినా సిగ్గే లేదు. ఇవన్నీ చూడటం అవసరమా? ఎందుకొస్తావు? ఎందుకు తిట్లు తింటావు? తన మనసు తన్ని ఎప్పుడూ హెచ్చరిస్తూనే ఉంటుంది. అది ఎంత బాధగా ఉన్నా సరే తన మనసు మాట వినాలని ఎప్పుడూ అనిపించలేదు. రోడ్డు మీద నడుస్తూ ఉంటే తన తండ్రి చేతుల్లో ఉన్న తమ్ముణ్ణి దించి నన్నెత్తుకొమ్మని ఏడ్చిన రోజులు గుర్తొచ్చాయి. నడిచి నడిచి అలసిపోయిన కూతురు ఇంటికి రాగానే తన కూతుర్నెత్తుకుని కాలు నొక్కుతున్న తల్లి గుర్తొచ్చింది. వేదమ్మా, నువ్వేనా? ఊర్లోకి ఎప్పుడొచ్చావు? వెంటనే తన ఆలోచనల నుండి బయటకొచ్చి తన మాట వినపడిన వైపు చూసింది వేద. నువ్వా మామ? ఇప్పుడే వచ్చాను. తాతయ్య ఎలా ఉన్నారు? నువ్వెలా ఉన్నావు? నవ్వుతూ పలకరించి ఆమె దగ్గరికి వెళ్ళింది వేద. ఆయన బావున్నారమ్మా. నువ్వేంటి అప్పుడే వచ్చేశావు? అక్కడ బ్రతకటం కష్టంగా ఉందా? అంతేలే, అందరినీ విడిచి దూరంగా బ్రతకాలంటే బాధగానే ఉంటుంది. కానీ ఏం చేస్తాం, ఎవ్వరినీ మార్చలేము. ఎదురుపడిన పెద్దావిడ నివేద చేతులు పట్టుకొని బాధగా అంది. నివేదాకి వెంటనే కన్నీళ్లు తిరిగాయి. ఆ బాధనంతా దిగమింగుతూ తల పక్కకి తిప్పుకొని ఆమె గమనించకుండా కన్నీళ్లు తుడుచుకుంది. ఏమ్మా, నీ మనసు బాధ పెట్టానా? అదంతా గుర్తు చేయకుండా ఉండాల్సింది. నువ్వు చిన్నపిల్లగా ఉన్నప్పటి నుండి నాకు తెలుసు ఎలా పెరిగావు, నీ గురించి ప్రతీదీ తెలుసు. నువ్వు బాధపడుతున్నావు, పశ్చాత్తాపపడుతున్నావు. అర్థం చేసుకునే వాళ్ళే ఎవరూ లేరు. ప్రతి మనిషి జీవితంలో మంచి జరిగే రోజు ఒకటి ఉంటుంది. ఆ రోజు కోసం మనం ఎదురు చూడాలి. అదంతా ఆలోచిస్తూ నీ ఆరోగ్యం పాడు చేసుకోకు. ఆ మంచి రోజుని సంతోషంగా ఎదుర్కోవాలంటే నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. చాలాసార్లు ఈ లోకంలో మనల్ని ఎవరూ పట్టించుకోరు. మనల్ని మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుడిచ్చిన జీవితాన్ని సంతోషంగా గడపడానికి ప్రయత్నించాలి.
ఆమె మాట్లాడేది వింటూ ఉంటే నివేద కన్నీళ్లు కారిస్తూ ఆమెని కౌగిలించుకుంది. ఇందులో నా తప్పేం లేదు మా అమ్మ, అసలు నేనేం చేశాను? నివేద బాధగా అంది. నేను అదే చెప్తున్నాను, నీ తప్పేమీ లేకపోవచ్చు. అంతా తెలుసుకునే రోజు ఒకటొస్తుంది. అప్పటి వరకు ఓపిగ్గా ఉండాలి. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు. నివేద కన్నీళ్లు తుడిచి తల మీద అరచేతి నుంచి ఆమె ఆశీర్వదించింది. వెళ్ళొస్తానంటూ చెప్పి నివేద తన ఇంటి వైపు అడుగులు వేసింది. అదొక చాలా పాత ఇల్లు. రంగులు వేయించి చాలా సంవత్సరాలవుతుంది. కలర్ పోయి తుప్పు పట్టిన ఆ గేట్ని తీస్తూ లోపలికి వెళ్ళిపోయింది. నువ్వు నాతో మాట్లాడకు, ఎందుకొచ్చావు? వెనకాల నుండి ఓ చిన్నపిల్ల గొంతు వినపడగానే అటువైపు తిరిగి చూసింది. సరిగ్గా ఆరేళ్లు కూడా లేవు. నివేద వైపు కోపంగా చూస్తుంది. మేఘా అంటూ సంతోషంగా ఆ చిన్న పాప దగ్గరకొచ్చి మోకాళ్ళ మీద కూర్చుంది నివేద. పోనివి, నువ్వు నాతో మాట్లాడొద్దు. అలిగినట్టుగా మొహం పెట్టి బుంగమూతితో చేతులు కట్టుకుని పక్కకి తిరిగి నిలబడింది మేఘ. మా మేఘమ్మకి ఎందుకు కోపం వచ్చింది? ఆ పాపనెత్తుకుంటూ బుగ్గ మీద ముద్దిస్తూ అడిగింది నివేద. నువ్వింటికి రాక చాలా రోజులైపోయింది, నన్ను చూడటానికి ఎందుకు రాలేదు? ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే మరో బుగ్గ మీద ముద్దిచ్చింది నివేద. తన రాక కోసం ఎదురు చూసేవాళ్ళు ఆ ఇంట్లో ఒకరున్నారని అర్థమవ్వగానే ఆనందంగా అనిపించింది. తన బ్యాగ్ భుజాన తగిలించుకొని మేఘాన్ని ఎత్తుకొని భయంగా ఆందోళనగా ఇంట్లోకి వెళ్ళింది. ఎన్నిసార్లు చెప్పాను, దాని మీద నీ నీడ పట్టం కూడా నాకు ఇష్టం లేదు. ఒక్కసారి చెప్తే అర్థం కాదా? కోపంగా గొంతు వినిపించగానే తన సంతోషం మొత్తం ఆవిరైపోయింది. ఒకప్పుడు తన మీద ప్రేమని కురిపించి అలిగి కూర్చుంటే బ్రతిమాలి అన్నం పెట్టిన అక్కేనా అనిపించింది. పల్లవి, మనమిప్పుడు సిటీకి వెళ్ళాలి, నువ్వు వస్తున్నావా రావట్లేదా? తన అక్క భర్త గట్టిగా అరవటంతో పల్లవి ముందుకొచ్చి నివేద చేతిలో ఉన్న మేఘాన్ని విసురుగా తీసుకుని కోపంగా చూస్తూ లోపలికి వెళ్ళింది. అక్క, నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నానని ముందే చెప్పాను, నువ్వమ్మకి చెప్పలేదా? తన తమ్ముడు శివ అంటూనే లోపలికి వచ్చాడు. నివేదాన్ని చూడగానే అతని మొహంలో భావాలు మొత్తం మారిపోయాయి. మళ్ళీ ఎందుకొచ్చావు? మూడు నెలలుగా సంతోషంగానే ఉన్నాము, అదంతా పాడు చేయడానికి వచ్చావా? నివేద వైపు అసహ్యంగా చూస్తూ అన్నాడు శివ. పరాయి వాళ్లతో నీకు మాటలేంటి, నువ్వు లోపలికి రా. తలుపులు తీసున్నాయని ఎవరు పడితే వాళ్ళు ఇంట్లోకొస్తున్నారు. తల్లి గొంతు మరింత కోపంగా వినిపించింది. నివేదకి దుఃఖం వచ్చింది. ఇద్దరిని చూస్తూ బాధగా కన్నీళ్లు కారిస్తూ వేగంగా ఆ ఇంట్లో నుంచి బయటకొచ్చింది. ఎక్కడికి వెళ్తుందో తనకే తెలియదు. వేగంగా నడుస్తూ ఏడుస్తూ ముందుకు పరుగులు తీసింది.
నివేద వెళ్ళిపోయిన కాసేపటికి రాఘవయ్య ఇంటికొచ్చాడు. ఏమైంది శివ, అమ్మెందుకంత కోపంగా ఉంది? కాళ్ళు కడుక్కుంటూ భార్యని చూస్తూ కొడుకు శివాని అడిగాడు రాఘవయ్య. అమ్మ కోపంగా ఉందంటే కారణం ఎవరై ఉంటారు? ఆ మహాతల్లి మళ్ళీ వచ్చింది పంతంగా అన్నాడు శివ. ఏంటి, నివ్వి వచ్చిందా? ఎలా ఉంది? క్షణమైనా ఆగకుండా వెళ్ళిందంటే మీరు ఎన్ని మాటలనుంటారు? తండ్రి మనసు బాధగా మూలిగింది. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా బండి మీద కూతురి కోసం బయలుదేరాడు. అంతకుముందు పలకరించిన మా అమ్మింటికి చేరుకుంది నివేద. మంచం మీద వాలిపోయి ఎంతసేపు ఏడ్చిందో తనకే తెలీదు. ఏడుస్తూనే నిద్రలోకి జారుకుంది. తన బాధ తీరే వరకు ఏడిస్తేనే మంచిదని ఆ పెద్దావిడ కూడా పలకరించలేదు. ఇదంతా వాడు చేసిన పనే. వాడు చేసిన తప్పుకి బిడ్డ బాధపడుతూనే ఉంది. నిద్రలోకి వెళ్ళిన నివేదాన్ని చూస్తూ బాధగా అనుకుని గది నుండి బయటికి వచ్చేసింది ఆ పెద్దావిడ. హైదరాబాద్లోని ఆ పెద్ద గదిలోని రాజసం ఉట్టిపడేలాంటి మంచం మీద అతను పడుకొనున్నాడు. అతని మొబైల్ ఫోన్ ఆగకుండా రింగ్ అవుతూనే ఉంది. కళ్ళు తెరవకుండానే చేత్తో తన మొబైల్ కోసం మంచం మీద తడుముకున్నాడు. అది దొరకగానే తీసి చెవికి దగ్గరగా పెట్టుకున్నాడు. అవతల వైపు నుండి వార్త వినపడగానే అకస్మాత్తుగా కళ్ళు తెరిచి ఒక్క ఉదుటున లెగిసి కూర్చున్నాడు. ముప్పై నిమిషాల్లో స్పాట్లో ఉండాలా? ఏ ఆ ఏకేగాడేమన్నా రాక్షసుడా? వాడికి నేను భయపడాల్సిన అవసరం లేదు. ఈ ప్రపంచంలో నన్ను ఎదుర్కొనేవాడు ఎవ్వడూ లేడు. నన్ను శిక్షిస్తాడా? కోపంగా అంటూనే కాల్ కట్ చేసి వెంటనే బట్టలు తీసుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయాడు విక్రమ్. అవతలి వైపు ఫోన్లో వినపడినట్టుగానే మరో ముప్పై నిమిషాల్లో ప్రతి ఒక్కరూ ఖాళీగా ఉన్న స్టేడియంలోకి వచ్చి చేరుకున్నారు. విక్రమ్, నీకు ఏకే గురించి తెలీదు. ఇది నీకు మంచిది కాదు. అతను వచ్చి రాగానే ఏం మాట్లాడకుండా కాళ్ళ మీద పడి క్షమించమని అడగటం మంచిది. ఈ సిటీని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపో, కనీసం ప్రాణాలతో అయినా ఉంటావు. స్టేడియంలోకి వచ్చిన వాళ్ళల్లో ఒక అతను అన్నాడు. నువ్వు నా వైపున్నట్టా వాడి వైపున్నట్టా? ఇది నా స్థానం, నన్నెవ్వరూ ఏం చేయలేరు విక్రమ్ కోపంగా అన్నాడు. నువ్వు రూల్స్ గురించి మాట్లాడుతున్నావు, నేను ఏకే గురించి మాట్లాడుతున్నాను. నేను చెప్పేదేంటో అర్థం చేసుకో. ఆ వ్యక్తి తిరిగి అనేసరికి విక్రమ్కి చాలా కోపం వచ్చింది. మీరందరూ చెప్పడం వల్లే ఇక్కడి వరకు వచ్చాను, లేకపోతే వచ్చేవాడినే కాదు, నాకు అవసరం లేదు గట్టిగా అరిచాడు విక్రమ్.
అప్పుడే ఏకే కార్ వేగంగా వచ్చి వారందరి మధ్యలో ఆగింది. ఆ కార్ రేపిన దుమ్ముకి అందరూ కళ్ళు మూసుకున్నారు. విక్రమ్ మాత్రం కోపంగా కారును చూస్తూ అలాగే నిలబడ్డాడు. ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా విక్రమ్ని చూస్తూ కారులో నుండి బయటికి వచ్చాడు ఏకే. ఓ, వీళ్ళందరూ భయపడే ఏకే అంటే నువ్వేనా? ఎందుకింత భయపడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఏకేని చూస్తూ ఎగతాళిగా నవ్వాడు విక్రమ్. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.